Hi friends, welcome to Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో చిన్న పిల్లలందరికీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఏ స్నాక్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, మీరు ఏ ఆలోచించక్కర్లేదండి. మైకా బ్రాండ్ వాళ్ళ ఆటా కేక్ మిక్సర్ అండి. ఇది వెన్నెల ఫ్లేవరు. దీన్ని యూజ్ చేయడం వల్ల మనం దీంట్లో ఎటువంటివి కూడా యాడ్ చేయక్కర్లేదు. డైరెక్ట్గా ఈ యొక్క మిక్సర్తో అయితే మనం కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి ఎక్స్ట్రాగా ఒక టూ ఎగ్స్ అయితే కావాలి. వీటిని మనం మంచిగా అయితే బీట్ చేసుకోవాలి. మీరు నాన్ వెజ్ తినను అన్నవారు ఒక కప్పు వరకు అయితే పెరుగు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ కేక్ ఫుల్ ప్రాసెస్ అనేది మనకి కేక్ బాక్స్ బ్యాక్ సైడ్ కూడా అయితే ఇస్తారండి. దీన్ని చేయడానికి మనకి థర్టీ మినిట్స్ అయితే అవుతుంది. ఇలా ఎగ్స్ని విస్కర్తో కానీ బీటర్తో కానీ ఇవేమీ లేకపోతే ఇలా స్పూన్తో కూడా చక్కగా బీట్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్ వైట్ బాగా అయితే మిక్స్ అవ్వాలి. కొంచెం ఫోమ్ అయితే వస్తుంది కదండి. ఇలా నురగ కింద వచ్చినప్పుడు మనం ఆర్డర్ చేసుకున్నాం కదండి ఆటా మిక్సరు, అదేనండి కేక్ మిక్సరు, వెనిలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. ఈ కేక్ మిక్సర్ పౌడర్ని అయితే వేసేసుకొని ఒకసారి ఇలా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. మనకి కేక్ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో వస్తుందో ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. మనం ఎటువంటి బీటరు విస్కర్ లేకుండా ఇలా స్పూన్తోనే కేవలం మనం కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది ఈ మిక్సర్కి మాత్రమేనండి, మనం ఇన్స్టెంట్ మిక్సర్కి మాత్రమే ఇలా బీట్ చేసుకోవడానికి అవుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా అయితే వేసుకొని బీట్ చేసుకోవాలి. కొంచెం కాస్త ఈ పిండి ఇలా గట్టిగా ఉంది అని అంటే ఒక్క పావు కప్పు వరకు అయితే వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడు ఇంట్లో చేసుకున్న కేక్ మిక్సర్కి అయితే మైదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అయితే వేస్తాం కాబట్టి దాన్ని బీటర్తో బీట్ చేయడం వల్ల మాత్రమే మనకి ప్లఫీగా అయితే వస్తుంది. మనం ఈ ఇన్స్టెంట్ మిక్సర్ని యూస్ చేస్తున్నాం కాబట్టి మనం వాటర్ని, ఎగ్స్ని, ఈ పౌడర్ని యూస్ చేయడం వల్ల మనకి కేక్ అనేది ప్లఫీగా అయితే వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రావాలండి కేక్ బ్యాటర్ అనేది. ఈ బ్యాటర్ రెడీ చేసుకునే టైంలో ముందుగా ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. మనకు ఓవెన్ లేదు కాబట్టి ఒక మందపాటి గిన్నెని పది నిమిషాల పాటు ముందుగానే ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. చూసారా బ్యాటర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందో. ఇలా మనం పిండిని ఇలా వేస్తుంటే మనకి సన్నని తీగలా అయితే రావాలండి. ఇలా తీగలా వచ్చిన వెంటనే మనకి కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. కేక్ బేక్ టిన్ను లేదండి నా దగ్గర, ఇంట్లో ఉన్న ఇలా ఈ గిన్నెలోనే మనం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి ఇలా ఆయిల్ అనేది మొత్తం బౌల్కి అయితే స్ప్రెడ్ అయ్యేటైతే ఇలా చేసుకోవాలండి. ఇలా మనం బౌల్కి ఆయిల్ అనేది అప్లై చేయడం వల్ల కేక్ అనేది మనకు ఈజీగా అయితే వస్తుంది రెడీ అయిన తర్వాత. లేదంటే కాస్త మైదాతో అయినా డస్టింగ్ చేసుకోవచ్చండి. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి కేక్ బ్యాటర్, ఆ బ్యాటర్ని కూడా అయితే ఇలా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మొత్తం ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి అయితే ఈ కేక్ బ్యాటర్ టిన్ అయితే పెట్టేసుకోవాలి.
ఒక twenty five minutes to thirty minutes అయితే ఇది బేక్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. ఈ మిక్సర్ని నేను మీషోలో అయితే తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. మనకి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయింది అని తెలియాలి అని అంటే మనం ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ టూత్ పీక్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చెక్ చేస్తే మనకి తెలుస్తుంది. మనకి ఎంతో చక్కగా కేక్ అనేది రెడీ అయిపోయింది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.